Hi, welcome to Sritha Vantillu. నేను ఈరోజు ఒక స్వీట్ చూపించబోతున్నాను. ఈ స్వీటు మనము చిన్నప్పుడు, చాలామంది చిన్నప్పుడు ఈ స్వీట్ని తినుంటారు. ఒకసారి చూస్తే మీకు గుర్తొస్తుంది. మరి ఎంతమందికి గుర్తుందో నాకు తెలియదు, కానీ దీన్ని rasgulla అంటారు. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. మేము చిన్నప్పుడు అంగడికి వెళ్ళేసి కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. ఒకసారి నేను మీకు అది చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు టిప్ ఏంటంటే, బొద్దింకలకి అనేది చాలా పెద్ద ప్రాబ్లము అందరి ఇళ్లల్లో, ముఖ్యంగా కిచెన్లో అవి వస్తూ ఉంటాయి. ఈ బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, బిర్యానీ ఆకు తీసుకొని దాన్ని పౌడర్ చేసేసి దాన్ని ఎక్కడెక్కడ బొద్దింకలు వస్తాయో అక్కడ చల్లినట్లయితే ఆ స్మెల్కి రావు. ఒకవేళ అవి తిన్నా, ఆ పొడిని తిన్నా కానీ అవి చనిపోతాయి అన్నమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా పాటించండి. మనం ముందుగా ఈ rasgulla ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రసగుల్లకి నేను మినప్పప్పు 1/4 కప్ తీసుకున్నాను, బియ్యము 1 కప్పు తీసుకున్నాను. ఈ మినప్పప్పు బియ్యాన్ని వాటర్తో బాగా వాష్ చేసుకొని ఒక 4 అవర్స్ నానబెడితే సరిపోతుంది. తర్వాత షుగర్ నేను 1.5 కప్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. బేకింగ్ సోడా ½ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఈ బియ్యము మినప్పప్పు బాగా నానిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇది చాలా బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉండాలి అండ్ వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటూ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఫుడ్ కలర్ వద్దనుకుంటే కలర్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. అయితే కొంచెం లైట్ గోల్డ్ కలర్లో ఉంటాయన్నమాట. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. మామూలుగా ఇవి rasgulla అనేది రెడ్ కలర్లో ఉంటాయి, నేను ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. చూసారా, బ్యాటర్ అనేది ఇలా థిక్గా ఉండాలి, గట్టిగా ఉండాలన్నమాట. వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ, ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. సిరప్ తయారు చేసుకుందాము. ముందుగా షుగర్ను ఒక ప్యాన్లో వేసుకొని ఎంత షుగర్ వేసుకున్నామో అంతే వాటర్ పోసుకోవాలి. ఈ షుగర్ని బాగా కరిగించుకోవాలి. షుగర్ బాగా కరిగిన తర్వాత ఒక 2 to 3 minutes మరిగించుకుంటే సరిపోతుంది. మన దీనికి తీగ పాకమే అవసరం లేదు.
షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది. మనం దీన్ని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పొరపాటు మీకు తీగ పాకం వచ్చేసింది అనుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందాం. చూసారా, బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను చేత్తో కాకుండా స్పూన్తో వేస్తున్నాను, అది చాలా ఈజీగా అయిపోతుంది. స్పూన్ని వాటర్లో డిప్ చేసుకొని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నేను రౌండ్గా గుంటగా ఉండే స్పూన్ యూస్ చేస్తున్నాను, కొంచెం రౌండ్గా వస్తుందని చెప్పేసి. మీరు కావాలంటే చేత్తో కూడా వేసుకోవచ్చు. ప్రతిసారి స్పూన్ని వాటర్లో డిప్ చేసుకుంటూ బ్యాటర్ వేసుకున్నట్లయితే అవి స్పూన్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అవి బాగా ఫ్రై అవుతాయి, లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి. వీటిని బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సోడా వేస్తేనే కొంచెం జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి, లేదంటే అవి కొంచెం గట్టిగా వస్తాయన్నమాట. అంటే పిండి అనేది పులవలేదు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం సోడా వేసుకోవాలి. మీకు సోడా వద్దనుకుంటే పులవ పెట్టేసి నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. చూసారా, బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని సిరప్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. సిరప్ అనేది కొంచెం వేడిగా ఉండాలి, అప్పుడే అవి సిరప్ని బాగా పీల్చుకుంటాయి. ఒక 30 మినిట్స్ సిరప్లో ఉంచుకున్నట్లయితే rasgullaలు రెడీ అయిపోతాయి అన్నమాట. అదేవిధంగా అన్నీ తయారు చేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే rasgullaలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీటిని నేను సిరప్ షుగర్లో డిప్ రోల్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, చేయాలనే రూల్ ఏం లేదు, జస్ట్ అలా షుగర్ కోటింగ్ చేస్తున్నాను అనమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే rasgulla రెడీ అయిపోయింది. Thank you for watching.